హే, అన్ని రాసావుగా? అన్ని రాసావుగా?
అమ్మాయిలు, ఇందాక లిస్ట్లో అగరబత్తులు చెప్పడం మర్చిపోయాను, రాశారుగా?
మేమేం చిన్నపిల్లలం కాదమ్మా. వనమూలికలతో తయారు చేసే అగర్బత్తి మన అంబికానే కదా.
మ్మ్. ఇది వెలిగిస్తే మనకు మంచిది, మన ఇంటికి మంచిది.
అంబికా దర్బార్ బత్తి.
స్తంభం దగ్గర పంచి పెడతారు. అందరూ కూడా పానకం తీసుకొని వెళ్ళండి. హారతులు అయిపోయాకే ఫ్యాన్ కట్టేయండి. శ్రీనివాసాయ మంగళం మంగళం వాదవేంద్రాయ మహనీయ గుణాత్మనే చక్రవర్తి తనూజాయ సార్వభౌమాయ మంగళం. లక్ష్మీచరణలోకాంక సాక్షాత్ శ్రీవత్సవక్షసే గమాంగారాయ సర్వేషాం శ్రీరంగేశాయ మంగళం. హస్తశ్రీనికస్తూరే వాసనావతదారతే శ్రీహస్తగిరినాథాయ దేవరాజాయ మంగళం. కమలాకటకస్తూరే కర్దమాంకటభక్షసే యాదవాద్రినివాసాయ సంపత్పుత్రాయ మంగళం. నీలాద్రినివాసాయ నిత్యాయ పరమాత్మనే సుభద్ర ప్రాణనాథాయ శ్రీ జగన్నాథాయ త్రిణేమ్నే షటకోపాయ మంగళం. శేషో వా సైన్యనాథో వా శ్రీపతే ద్వారకే శేషాంసాయాస్తు మంగళం. మంగళాశాసనమదే మదాచార పురోగమై సర్వైశ్చ పూర్వైరాచార్య. అమ్మా, ఎక్కడ వారు అక్కడే కూర్చోండి, దయచేసి లెగద్దు.
పంజరాయ వారి సేతు బంధాయ వీరమంగళం ఆంజనేయ మంగళం. అంజని తపఫలాయ శ్రీరవీశాయ వీరమం సేవకాయ వీరమంగళం ఆంజనేయ మంగళం. సుప్రసన్న వీక్షణాయ సూర్యబింబవక్షణాయ సర్వ ఆది విష్ణు సేవకాయ గూఢకార్య సాధకాయ సర్వలోక పాణరాయ పుత్రమంగళం యజ ఆంజనేయ మంగళం. సర్వరోగనాశకాయ సర్వ కంజలోచన కంజముఖ కంజపద కంజారుణం కందర్పాగణితామితి జవనవ నీల నీరజ సుందరం పటపీతమానహు తడితరుచి సుశిరౌమి జనక సుతావరం భజ దీన బంధు దినేశ దానవ దైత్య వంశ నికందనం రఘునందకానంద కంద దశరథను.
ఓ రామ నా రామ కౌసల్య రామ, ఓ రామ నా రామ అయోధ్య రామ, ఓ రామ నా రామ అయోధ్య రామ, ఓ రామ నా రామ కృష్ణ రామ. జై కౌసల్య రాముడికి, జై కోదండ రాముడికి, జై సంతాన వేణుగోపాల స్వామి రాముడికి. కలుపుకొని చేసుకుందాం. సాయంత్రం ఐదున్నర కల్లా ఇంట్లో చక్కగా దీపాలు పెట్టుకొని ఆరు గంటల లోపు కోవిలకు వస్తే ఆరు గంటలకు విష్ణు సహస్రనామ పారాయణం, తదుపరి దీపోత్సవం. కావున యావత్ మంది భక్తులు కూడా ఇచ్చేయాల్సిందిగా కోరుతున్నాం. రాముడు అనగా.
ప్రపంచవ్యాప్తంగా హిందూ భక్తులందరూ వెయ్యి కళ్ళతో ఎదురు చూస్తున్న మధుర క్షణాలు ఇప్పుడే పూర్తయ్యాయి. పదిహేను వందల ఇరవై ఎనిమిదిలో రాముడు జన్మించిన రామాలయాన్ని ముస్లింలు భారతదేశం మీద దండయాత్ర చేసిన సమయంలో దేవాలయాన్ని కూలగొట్టడం, ఆ రోజు నుండి ఈ క్షణం వరకు ప్రతి హిందువు అక్కడ రామాలయం కట్టి రాముల వారికి నిత్య ధూపదీప నైవేద్యాలు పెట్టాలనే ఆకాంక్షతో ఉన్నారు. మరి అలాంటి ఆకాంక్ష ఈరోజు ఈ క్షణం మా అందరి కనులతో చూడటం అనేది మా పూర్వజన్మ సుకృతం. అలనాడు రాముల వారికి వెన్నింటి ఉన్న వానర దండే ఈరోజు ఉన్న రామభక్తులు. మరి మా తాత ముత్తాతలందరూ కూడా చూద్దామని చూద్దాం చూద్దామని ఎదురు చూసి కనుమూశారు. మరి వారందరికీ లేని అదృష్టం మాకు కలగడం రామకి వారి కృప, దయ, కరుణ, కటాక్షం మా మీద ఉన్నాయని ఆశిస్తున్నాం. ఈ రోజున ప్రపంచవ్యాప్తంగా భక్తులందరూ ఎంతో భక్తి భావాలతో ప్రతి వీధిలో, ప్రతి సందులో, ప్రతి గొంతులో, ప్రతి ఇంటిలో రామనామ జపం మారుమ్రోగింది. ప్రపంచవ్యాప్తంగా రామ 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 అంటూ ఈ రాముల వారిని కీర్తించడం వల్ల మన భారతదేశం వేదభూమి, కర్మభూమి, ముక్తి భూమి. మరి అలాంటి భూమికి ఇంకొకటిగా శక్తి చేకూరి ఇది ఇక నుంచి భారతదేశం కాకుండా రామరాజ్యంగా కొలువుతూ కొలువు తీరుతుంది. ఈ క్షణం నుంచి మన భారతదేశం చంద్రబాబు నాయుడు, మోడీయో, ఆడో ఈడో పరిపాలన కాదు, రామరాజ్యం. రాముడే పరిపాలిస్తున్నాడు. రాముడు తరపున వీళ్ళందరూ పరిపాలించే స్థాయికి ఎదగాలని మనందరం సురక్ష స్వామివారి ఆశీస్సులతో, కరుణా కటాక్షాలతో సుభిక్షంగా మన జీవనం వెళ్ళసాగాలని చెప్పి మనస్ఫూర్తిగా హిందూ దేవాలయాల పరిరక్షణ సమితి తరపున కోరుకుంటున్నాం.
కల, కోరిక, అభిష్టం ఈరోజు నెరవేరింది. ఇవాళ ఐదు వందల సంవత్సరాల క్రితం రామాలయాన్ని కూల్చివేసి వేరే బాబ్రీ మసీదు కడితే ఇవాళ అక్కడ అదే స్థానంలో రామ మందిర్ నిర్మాణం అనేది ప్రతి హిందువు కూడా గర్వంగా ఇష్టపడే అంశం ఇది. ఇవాళ అటువంటి రామ ప్రతిష్ట ఈరోజు జరగటం ఇదంతా కూడా ఏలూరు తూర్పువీధిలో ఉన్న శ్రీ సంతాన వేణుగోపాల స్వామి దేవాలయంలో మేమందరం కూడా లైవ్లో ఆ ప్రతిష్టను చూడటం, రామనామ జపం చేయటం, హనుమాన్ చాలీసా చదువుకుంటాం కూడా ఈ సందర్భంగా మేము ఎంతో అదృష్టవంతులని తెలియజేసుకుంటూ ఈరోజు ఈ సంతాన వేణుగోపాల స్వామి గుడిలో ఈ ఉదయం జరిగిన కార్యక్రమమే కాకుండా సాయంకాలం ఐదు గంటల ముప్పై నిమిషాలకి దీపోత్సవం కూడా జరుగుతుంది. ఆ తదుపరి విష్ణు సహస్రనామ పారాయణం, నక్షత్ర హారతులు, ప్రసాద వితరణలు ఉంటాయి. అందరూ కూడా దీంట్లో పాల్గొని ఆ శ్రీరామచంద్ర
జై శ్రీరామ్. ఈరోజు భారతీయ హిందువులందరికీ పర్వదినము. అట్లాగే ఐదు వందల సంవత్సరాల క్రితం శ్రీరామ మందిరాన్ని అయోధ్యలో కూల్చివేసి బాబ్రీ మసీదు నిర్మాణాన్ని జరగడం జరపడం జరిగింది. కొంతమంది ముస్లిం దుష్టశక్తుల వల్ల అటువంటి కార్యక్రమం జరిగింది. తదుపరి ఐదు వందల సంవత్సరాల తర్వాత బాబ్రీ మసీదుని కూలగొట్టి దశాబ్దాలుగా వేచి చూసి ఈ రోజున శ్రీరాముల వారి విగ్రహ ప్రతిష్ట జరిగింది. ఈ కాలంలో మనందరము, ఈ జనరేషన్ అందరూ జీవించి ఆ కార్యక్రమాన్ని తిలకించడం అనేది చాలా అదృష్టంగా భావిస్తున్నాము. ఈ కార్యక్రమాన్ని సంతాన వేణుగోపాల స్వామి గుడిలో ఈ కార్యక్రమాన్ని జరిపించి భక్తులందరూ.
ఈరోజు ఐదు వందల సంవత్సరాల అందరి కళ నెరవేరినందుకు అందరికీ కూడా చాలా ఆనందంగా ఉంది. అయోధ్యలో బాలరాముడి విగ్రహాన్ని ప్రతిష్ఠించడం మాకు చాలా ఆనందదాయకంగా ఉంది. ఈ కార్యక్రమాన్ని మేము అయోధ్యకి వెళ్ళి చూడలేం కనుక ఇక్కడ తూర్పు వీధిలో వేంచేసి ఉన్న శ్రీ సంతాన వేణుగోపాల స్వామి గుడిలో రామావతారం అలంకరించి అక్కడ భక్తులందరి చేత హనుమాన్ చాలీసా చదివించి, అలాగే శ్రీరామ రామ రామేతి రమే రమే మనోరమ సహస్రనామ తత్తుల్యం రామనామరణ్య అని ఆ శ్లోకాన్ని వెయ్యి ఎనిమిది సార్లు మహిళల చేత చదివించడం జరిగిందండి. అలాగే సాయంత్రం దీపాలంకరణ ఉందండి. అందరూ అందరూ కూడా విచ్చేసి ఈ కార్యక్రమాన్ని జయప్రదం చేయవలసిందిగా కోరుతున్నాం. ఇక్కడ అందరికీ విచ్చేసినందుకు అందరికీ కూడా మరొక్కసారి ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఇలాంటి అవకాశం ఇచ్చినందుకు సంతాన వేణుగోపాల స్వామి గుడి వారికి అందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. Thank you.
తింటే అలంకార్ స్వీట్స్ తినాలి, తినిపిస్తే Alankar sweets and bakers items మాత్రమే తినిపించాలి. ప్రతి సందర్భం తీయని వేడుకతో ప్రారంభం. Alankar sweets and bakers taste మీరెక్కడా చూసి ఉండరు, ఇక ముందు చూడరు. అందుకే రుచి, క్వాలిటీ, టేస్ట్ విషయంలో తగ్గేదేలే. అలంకార్ స్వీట్స్ అండ్ బేకర్స్ ఎక్కడ ఉందో ప్రతి నిత్యం అక్కడ ఆనందం ఉప్పొంగుతుంది. ఇది happy time, sweet moment. Let's come and enjoy at Alankar Sweets and Bakers.
Ramamahal centre, R R Peta, Eluru. Fire station centre, Eluru.